Telangana బీజేపీకి కొత్త అధ్యక్షుడు ఎవరవుతారా అని ఆ పార్టీ కార్యకర్తలు అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బీజేపీ అధ్యక్ష ఎన్నిక త్వరలో ఉంటుందని ప్రకటించి చాలా రోజులు గడుస్తున్నా కాషాయ నేతలు ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. దీనికి కారణం నేతల మధ్య ఏకాభిప్రాయం రాకపోవటమే. ప్రధానంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఆశిస్తున్న వారిలో ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఉన్నారు. ఇక మొదటి నుండి పార్టీకి సేవలు అందిస్తున్న రామచంద్రరావు వైపే మెజారిటీ నేతలు ఉన్నారట. అయితే ఈటెల మాత్రం ఢిల్లీ లెవెల్లో ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో ఈటెలకు బీజేపీ అధ్యక్ష పదవి రాకుండా రంగంలోకి దిగారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఈటెలకు పోటీగా రామచంద్రరావుకు మద్దతిస్తూ కుర్చీ తన వాళ్లకు ఇప్పించడానికి బండి సంజయ్ ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో తాను బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అధిష్టానానికి ఫిర్యాదు చేసి తనను తప్పుకునేలా చేయడాన్ని మనసులో పెట్టుకున్నారు బండి. దీనికి ప్రధాన కారణం పరోక్షంగా ఈటెలనే చెప్పారు కూడా. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామక్రమం నేపథ్యంలో బండి సంజయ్, ఈటెల రాజేందర్ ఇద్దరూ ఎంపీలుగా గెలవగా బండికి కేంద్ర మంత్రి పదవి దక్కింది. దీంతో ఇప్పుడు దీనిని ఉపయోగించి ఈటెలకు పార్టీ అధ్యక్ష పదవి రాకుండా శతవిధాలా ప్రయత్నిస్తున్నారట బండి. మొత్తంగా మరోసారి బండి వర్సెస్ ఈటెల వ్యవహారం పార్టీలో చర్చనీయాంశంగా మారింది.